రాబోయే ఎన్నికల్లో అభ్యర్థుల గెలుపుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మాజీ ఎమ్మెల్సీ చిక్కల రామచంద్రరావు, కాకినాడ మాజీ ఎమ్మెల్యే కొండాబాబు పేర్కొన్నారు.
రాబోయే ఎన్నికల్లో janasena తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టడం ఖాయమని మాజీ ఎమ్మెల్సీ చిక్కల రామచంద్రరావు, కాకినాడ మాజీ ఎమ్మెల్యే కొండాబాబు పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. తొలుత తెలుగుదేశం జెండాని ఆవిష్కరించారు. అనంతరం ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈ రోజున మరి మా మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు మనకి జ్ఞాపకం వచ్చేది ఏంటంటే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీని ఎన్టీ రామారావు గారు వ్యవస్థ వ్యవస్థాపకుడు, దానికి ఆయన స్థాపించాడు. ఇది మొట్టమొదట నేను హైదరాబాద్లో ఈ తెలుగుదేశం పార్టీని ఎన్టీ రామారావు గారు మరి పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున న్యూ ఎమ్మెల్యే కోటలో ఆయన పార్టీ పెట్టారు. ఆయన అదే రోజున నేను కూడా పార్టీలో క్రియాశీల సభ్యుడిగా నేను జాయిన్ అయ్యాను. చాలా సంతోషంగా ఉంది. ఫార్టీ టూ ఇయర్స్ మేము ఉన్న పార్టీలో కంటిన్యూ. కానీ మరి ఏంటంటే రామారావు గారు పార్టీ పెట్టడానికి కారణాలు ఏంటంటే ఆయనకి మంచి సినిమాలో అన్ని రకాల విభిన్నమైన పాత్రలు నటించి జీవించిన వ్యక్తి ఆయన సినిమాలో రంగంలో బాగా రాణించాడు. ఈ రాణించిన వ్యక్తి ఏం చేశాడంటే ఈ ప్రజలకు సేవ చేయాలన్న భావాలతో, ఏదో చేయాలన్న భావంతో రాజకీయ రంగంలోకి వచ్చి ఈయన తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఎందుకు తెలుగుదేశం పార్టీని స్థాపించాడంటే ఏ తెలుగు ప్రజలైతే నన్ను ఎంత గొప్పవాడిని చేశారో, మహానటుడిగా నన్ను చేశారో, ఆదరించి అభిమానించారో అటువంటి ప్రజానికానికి సేవ చేయాలన్న భావాలతో తెలుగుదేశం అనేటువంటి పార్టీ పెట్టడం జరిగింది తెలుగు ప్రజల కోసం. అటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆశయాల సిద్ధాంతాలు చెప్పాలంటే ఇంకా బ్రహ్మాండమైన ఆశయాల సిద్ధాంతాలు. ఆ రోజున తెలుగుదేశం పార్టీ యొక్క ఈనాడు ఒక ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చినప్పుడు ఎమ్మెల్యేలు ఆయన రాష్ట్రం తిరిగాడు మొట్టమొదట. తిరిగితే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది నెలల్లో తిరిగి పార్టీ మరి వచ్చిందంటే ఆ రోజున ఎన్నికల్లో పోటీ చేయడం కోసమని ఆ రోజు ఎన్నికల్లో క్యాండిడేట్స్ సెలక్షన్ విషయం వచ్చినప్పటికీ అందరినీ చదువుకున్న వాళ్ళని ఇచ్చారు టికెట్లు. అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో ఏముంటుందంటే జరీ కొండవాళ్ళు, పెద్ద పెద్ద మంచులు, పెద్ద పెద్ద డబ్బులు, బాగా భూస్వాములు ఉంటే కానీ ఎవరికి టికెట్లు వచ్చేవి కాదు. పార్టీ టికెట్లు, ఎమ్మెల్యే టికెట్ రావడం చిన్న విషయం కాదు. అయితే అటువంటి దానికి ఏంటంటే సామాన్యులు కూడా టికెట్లు ఇచ్చింది ఘనత ఎవరైతే తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారే. అందులో భాగంగా నాకు టికెట్ వచ్చింది తాళ్ళ నియోజకవర్గంలో, నాకు కూడా వచ్చింది అవకాశం. ఆ భాగంగా నేను చాలా ఆస్తులు తెలుసు ఆయనకి, ఆస్తులు లేవు కదా అని ఆయనే అడిగాడు నన్ను, నీకు ఆస్తులు లేవు? అవును ఆస్తులు లేవు అని చెప్పాను నన్ను. ఎంతో కొంత ఆస్తులు లేవు కాబట్టి నేను చేయమంటే చేస్తానని చెప్పాడు. నాకు టికెట్ ఇచ్చారు. ప్రజలు గెలిపించారు. తాళ్ళ నియోజకవర్గంలో తాళ్ళ, కాదులు, కరమండలాలు ఉంటాయి. నన్ను ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిపించారు నన్ను. ఏంటంటే that is great. ఏంటంటే ఈ పార్టీ వల్ల ఏంటంటే నీకు గొప్పతనం ఏమొచ్చిందంటే నేను ఐదు సార్లు ఎమ్మెల్యేగా, రెండు సార్లు మంత్రిగా, ఒకసారి ఎమ్మెల్సీగా వచ్చింది నాకు ఈ అవకాశం వచ్చింది. ఏమంటారంటే మనం చేసే ప్ర విధానంలో నాయకుడికి ఇచ్చిన అవకాశం మనకి ఇచ్చారు. ఆ అవకాశం మనం ఉపయోగించుకుని ముందుకు వెళ్ళవలసిన అవసరం ప్రతి నాయకుడికి కార్యకర్తకు ఉంటుంది ఎప్పుడు కూడా. ఆ టైంలో మనం ఉన్నాం, అలా ఇచ్చారు. నేను ఏమంటున్నానంటే ఎన్టీ రామారావు గారు పెట్టిన ఆశయ సిద్ధాంతం చాలా మంచిది. ఎందుకంటే ఒకటి చెప్పాడు నేను పట్టమాట, నాకు నేర్పింది నేను నేర్చుకుంది ఏంటంటే రాజకీయం అంటే వ్యాపారం కాదు, రాజకీయం అంటే ప్రజాసేవ అని చెప్పి చెప్పాడు. దానికి అక్షరాల వందకు వంద శాతం నేను పాటించాను. అదే రకంగా మరి పార్టీ సిద్ధాంతాల ఆశయాలు అందరూ కూడా పాటించారు. ఆ రకంగా ముందుకు వెళ్ళినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇంకో మాట చెప్పాడు ఆయన, ప్రజ దేవుడు ఎవరే అంటే ప్రజలే దేవుళ్ళు, ప్రజలే నమస్కారం పెట్టాలి ముందు మనం, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే మాట చెప్పింది ఎవరైనా ఎన్టీ రామారావు గారు. ఇటువంటి మహనీయుడు, మహానుభావుడు అయినటువంటి ఎన్టీ రామారావు గారు, అటువంటి మహనీయుడు నా మహానుభావుడు మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఆ పార్టీకి సిద్ధాంతాలు ఆశయాలు ఎప్పుడు కూడా ముందుకు వెళ్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి విజన్తో విజన్తో వచ్చి ముందుకి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళిన భావాలతో పనిచేస్తున్న వ్యక్తి. ఒక్కొక్కసారి ఓటములు ఉంటున్నాయి, ఒక్కొక్కసారి విజయాలు ఉంటున్నాయి, ఓటములు ఓటములు ఉంటుంటాయి. దానికోసం మనం ఇబ్బంది పడకూడదు. కానీ సిద్ధాంతాలు ఆశయాలు ఎప్పుడు కూడా పోకూడదు. ఎప్పుడు కూడా విజన్ విజన్ ప్రకారంగా చంద్రబాబు నాయుడు పనిచేశాడు, పేద వర్గాలకి పనిచేశాడు. అదే రకంగా డెవలప్మెంట్, గ్రామ అభివృద్ధి, అలా అన్ని గ్రామాలు సిమెంట్ రోడ్లు అయిన కారణం ఎవరండి? చంద్రబాబు నాయుడు గారు. ఎన్టీ రామారావు గారు పేద వర్గాలకి నా నాయకుడు నాంది ఎవరే అంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారు. బియ్యం పథకం ఇచ్చినా, ఇళ్ల పథకం ఇచ్చినా, కట్టుకోవడం బట్ట పథకం ఏది ఇచ్చినా, అన్ని వాటిని కూడా పెన్షన్ విధానం ప్రవేశపెట్టినా అన్ని ఎన్టీ రామారావు గారే. చంద్రబాబు నాయుడు గారు ఏమిటి, ఈనాడు గ్రామాభివృద్ధి, అది పట్టణాభివృద్ధి అభివృద్ధి జరగాలనే ఉద్దేశం మీద అన్ని గ్రామాలు సిమెంట్ రోడ్లు వేశారు. అందరూ చదువుకోవాలి, ఉద్యోగాలు రావాలి, ఉత్పత్తి ఉపాధి ఉపాధి అనే భావంతో ఉత్పత్తి ఉంటేనే ఆదాయం పెరుగుతుంది, దాని తద్వారా అందరికీ సహాయం చేయొచ్చు, తద్వారా తద్వారా ఉపాధి కూడా మనకి వస్తుంది, చాలామంది యువకులకు ఉద్యోగాలు వస్తాయని ఉద్దేశం, ఆ రకమైన ఆశయాలు ఉన్నటువంటి వ్యక్తి వ్యక్తి అటువంటి మంచి పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేసుకుంటూ, దీనికి మేము అందరూ కూడా యాభై మంది ప్రధానికం కూడా ఎప్పుడు కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని, ఈ తెలుగు ప్రజలు ఎవరైతే రాష్ట్రంలో ఎవరున్నా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారో యాభై మంది కూడా కులాలు మతాలకు అతీతంగా, అదే అన్ని వర్గాల ప్రజలు పార్టీలకు అతీతంగా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీని ఆదరించి అభిమానించాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకుంటా ఉన్నాను.